హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం చూస్తున్నాము E2 road. చూడండి ఫ్రెండ్స్, దీని వివరాలు. Name of the project E2 road, project cost 457.47 కోట్లు, లొకేషన్ ఫ్రమ్ 0 to 4.44, road distance 4.44 kilometres, road width 50 metres. ఈ ఫ్రెండ్స్, ఈ రోడ్డు వివరాలు మీరే చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దాము ఫ్రెండ్స్. E2 road వచ్చేకల్లా దొండపాడు నుంచి లింగాయపాలెం వరకు ఉంటుంది ఫ్రెండ్స్. దొండపాడు వద్ద సిటీ యాక్సెస్ రోడ్డు కలుస్తుంది ఫ్రెండ్స్. అక్కడే N16 road కూడా వచ్చి కలుస్తుంది ఫ్రెండ్స్. N16 road, E2 road ఒకే పలరుగా ఒకే రోడ్డు దగ్గర కలుస్తుంది ఫ్రెండ్స్. ఇది E2 road, ఇది సిటీ యాక్సెస్ రోడ్డు, అది N16 road friends. ఆ లారీ వెళ్ళేది. ఇది E2 road, రాజధాని అమరావతి దొండపాడు దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి మనం లింగాయపాలెం వరకు ప్రయాణించి 4.44 కిలోమీటర్స్ దూరాన్ని ఈ రోడ్డు ఎట్లా ఉందో రోడ్డు పనులు చూద్దాం ఫ్రెండ్స్. ఈ దొండపాడు వద్ద ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. దాదాపు పూర్తి చేసుకొని ఒక సైడు తారు వేయటానికి రెడీగా అవుతుంది. తారు వేసుకుంటే రెడీ అయింది ఫ్రెండ్స్. మొత్తం వైబ్రేటర్లు ఏమైనా తొక్కించి ఫైనల్ స్టేజ్ తారు వేయటానికి ఒక స్టేజ్కి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రాజధానిలో ముఖ్యమైనది రోడ్ల నిర్మాణం ఫ్రెండ్స్. ఈ రోడ్డు ముఖ్యమైన రోడ్లు, అట్లానే ఈ సిరీస్ రోడ్లు అన్నీ ప్రతి రోడ్లను ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మన రాజధానిలో ఏ రోడ్లు పట్టినా బ్రహ్మాండంగా ఫాస్ట్గా రోడ్లను తయారు చేస్తున్నారు. ఇది డెవలప్మెంట్లో భాగమే ఫ్రెండ్స్ ఈ రోడ్లు.
E2 road friends, E2 road వరకు దొండపాడు దాటుకొని టిడ్కో ఇల్లు కూడా దాటుకొని వచ్చాం ఫ్రెండ్స్. 2014, 2019లో ఇక్కడ రోడ్డు వర్క్ జరిగినా కూడా తర్వాత అది రోడ్లను తవ్వేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది మళ్ళీ ఫ్రెండ్స్, ఒక విషయం ఏంటంటే 2014, 2019లో ఇక్కడ వర్కులు జరిగినాయి. అయితే తర్వాత మళ్ళీ కంకర అన్నేసినా కూడా తవ్వారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని కొత్త రోడ్లు మళ్ళీ స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్, మళ్ళీ మెటీరియల్తో. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే ఫ్రెండ్స్, తుళ్ళూరు నుంచి అమరావతి వెళ్ళటానికి ప్రధానమైన రహదారి దగ్గరికి రావటం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇక్కడ రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ ఇక్కడే జరుగుతున్నాయి. ఈ రోడ్డు కానుకొని ఇక్కడ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ రైతులకు ఇచ్చే రిటర్న్ ప్లాటబుల్ ప్లాట్ల, రైతులకు ఇచ్చే ప్లాట్లు కూడా ఇక్కడే ఫ్రెండ్స్. ఆ వర్కులు కూడా జరుగుతున్నాయి. ఇది 4.44 కిలోమీటర్లు ఫ్రెండ్స్ ఈ వర్క్ మొత్తం మీకు స్టార్టింగ్లో బోర్డు చూపించాక ఫ్రెండ్స్, దాని రేట్ల వివరాలు చూడండి ఫ్రెండ్స్. రైతులకు సంబంధించిన ప్లాట్లు ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ జోన్ నెంబర్ 5కే సంబంధించిన పనులు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డ్రైనేజీకి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు. అంత ఇది అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ అంతా క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ E2 road నిర్మాణం చాలా చోట్ల బిగినైంది ఫ్రెండ్స్. తుళ్ళూరు నుంచి అమరావతికి వెళ్ళే ప్రధానమైన రహదారి ఫ్రెండ్స్. ఇది అమరావతి అంటే మన శివుడు టెంపుల్ ఉన్నది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళటానికి ప్రధాన రహదారి.
E2 road పక్కనే పాలవాగు కూడా వెళ్తుంది ఫ్రెండ్స్. ఆ పాలవాగు వెళ్ళే రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి. కొంచెం అది ఆ దూరంగా కనపడుతుంది చూసారు ఫ్రెండ్స్, కొంచెం దూరంగా జరుగుతుంది ఆ వర్క్. మీకు ఇది మొత్తం 5A zone friends. Jungle clearing చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓ పక్కేమో అండర్ రోడ్డుకు ఇరు పక్కల అండర్ గ్రౌండ్, అది అండర్ డ్రైనేజ్ వర్కులు, కేబుల్ ఎలక్ట్రికల్ కేబుల్ వ్యవస్థ వర్కులు అన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదంతా E2 road. ఇదంతా కొత్తగా నిర్మాణం చేస్తున్న డ్రైనేజీ, ఈ డ్రైనేజ్ సంబంధించిన ఫ్రెండ్స్. E2 road నిర్మాణం కోసం అవన్నీ డ్రైనేజీ డొక్కలు మొత్తం అవన్నీ 2014 2019లో నిర్మాణం చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మీరే. అదిగో పక్కనే, దీని పక్కనే పాలవాగు తవ్వకాలు కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ దగ్గరలో గోపిచంద్ గారు కూడా స్థలం కొన్నాడంట ఫ్రెండ్స్. అది Abburajupalem friends. Friends E2 road Abburajupalem వరకు చాలా తొందర తొందరగానే జరిగినాయి ఫ్రెండ్స్. అక్కడి నుంచి పనులు ఇంకా నెమ్మదించాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పనులన్నీ 2014 2019లోనే ఒక రూపానికి వచ్చినాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడి నుంచి అబ్బురాజుపాలెం వరకు చాలా పనులు ఫాస్ట్గా జరిగినాయి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి నెమ్మదించినాయి. ఆ ముందుకెళ్ళి ఆ వర్కులు ఏందో నెమ్మదించింది చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ప్రదేశంలోనే ఫ్రెండ్స్ గోపీచంద్ అకాడమీ ఇక్కడే వస్తుంది ఫ్రెండ్స్. శంకుస్థాపన గోపీచంద్ ఇక్కడే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ స్థలమే గోపీచంద్ అకాడమీ ఫ్రెండ్స్. అదంతా పాలవాకు సంబంధించిన పనులు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిడ్జి నిర్మిస్తారంట ఫ్రెండ్స్. 2014 2019లోనే మీరు కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ విధంగా చేశారు, ఆగిపోయినాయి. ఇంకా ప్రజెంట్ అయిన వర్షపు నీటితో నిండి ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది 2014 2019లో బ్రిడ్జి నిర్మాణానికి అది మీకు కనబడుతున్నాయా చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జి నిర్మాణం చేస్తానని ఇదిగో ఫ్రెండ్స్, 2014 2019లోనే ఈ బిగిన్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ తిరిగి ఇది మళ్ళీ ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడటానికి మళ్ళీ పనులు, మళ్ళీ నిర్మాణం చేపడటానికి మళ్ళీ పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ క్యాంపు, మళ్ళీ రోడ్డు నిర్మాణం. ఈ క్యాంప్ దగ్గర నుంచి మళ్ళీ రోడ్డు నిర్మాణాలు బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. చూద్దామా? ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, E2 road నిర్మాణం ఫ్రెండ్స్ 2014 2019లోనే జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా, ఈ రోడ్డు కూడా ఇప్పుడైతే మళ్ళీ ఆగిన పనులు మళ్ళీ బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎంత ఇప్పుడు మీరు చూస్తున్న రైతులకు రావాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ ఫ్రెండ్స్ శుభ్రం చేస్తున్నారు ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి ఇంకా రోడ్డు మిగతా వర్కులు చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు వ్యవస్థ తాలూకా పనులే ఫ్రెండ్స్ ఇవన్నీ ఫ్రెండ్స్. రోడ్డు వర్కులు, ఇటు రోడ్డు వర్కులు ఫ్రెండ్స్. ఈ అంతా 2014 2019లోనే జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు జరుగుతున్న పనులు ఏంటంటే ఫ్రెండ్స్, ఎక్కడైతే అప్పుడు పనులు ఆగినాయో ఆ పనులన్నింటినీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పనులు చేపట్టక ముందు అయితే ఇదంతా అధ్వానంగా, అదే అడవిలాగా జంగిల్లాగా ఉంది ఫ్రెండ్స్. ఏదైనా కన్స్ట్రక్షన్ బిగిన్ చేశారు నీట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అండర్ గ్రౌండ్ వర్కులు, ఇంకా కేబుల్, అండర్ గ్రౌండ్ కేబుల్ వర్కులు అన్నీ ఆగకుండా ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ మీకు చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు నిర్మాణం ఫ్రెండ్స్. ఈ రోడ్లో పూర్తిగా నిర్మాణం జరగట్లేదు ఫ్రెండ్స్. కొంచెం దూరం జరిగింది, కొంత దూరం ఆగింది. ఎందుకంటే అక్కడక్కడ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తున్న 2014 2019లో జరిగిన వర్కులు ఫ్రెండ్స్. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇప్పుడు ప్రజెంట్ వర్షం నీటితో నిండింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా ప్రజెంట్ ఇంకా ఇక్కడ పనులు E2 రోడ్డు పనులు బిగిన్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాం కొంచెం ముందుకి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా 2014 2019లో జరిగిన వర్కులు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఇంకా పనులు ఏం బిగిన్ చేయలేదు ఫ్రెండ్స్.
అదే ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రోడ్డు వర్క్లు అక్కడక్కడ గ్యాప్ వచ్చింది. అదే మీకు చెప్పాక ఫ్రెండ్స్, ఇక్కడ ల్యాండ్ ఇష్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నుంచి రోడ్డు చూస్తా వెళ్దాం ఫ్రెండ్స్. ఇది 2014 2019లోనే ఈ రోడ్డు వర్కులు జరిగినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, E2 road నిర్మాణంలో దాదాపు మనం లింగాయపాలెం గ్రామం దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నాంగా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ రోడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు జరిగిన ఇదంతా 2014 2019లోనే జరిగింది ఫ్రెండ్స్. ఈ రోడ్డు నిర్మాణం మీరు చూస్తున్నది 2014 2019లోనే ఈ రోడ్డుకి ఒక రోడ్డు ఆకారం మొత్తం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తర్వాత అనివార్య కారణాల వల్ల ఈ రోడ్డు ఆగిపోవటం వలన చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు తిరిగి బిగిన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా 2014 2019లోనే జరిగిన వర్కులు ఫ్రెండ్స్. ఒక అనివార్య కారణం వలన ఈ రోడ్డు పనులు మీకు తెలిసిందే ఎందుకు ఆగిపోయినాయో. ఇది E2 రోడ్డుకి సంబంధించిన పనులు నాకు తెలిసి ఒక 40-50% పనులు జరిగినాయి ఫ్రెండ్స్. E2 పనులు 2014 2019లోనే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ పనులు బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీరు పెండింగ్ వర్కులన్నీ ఇప్పుడు మళ్ళీ అవకాశం ఉన్నంత వరకు ల్యాండ్ ఇష్యూ లేని చోట ఈ రోడ్డు పనులు మళ్ళీ బిగిన్ చేశారు ఫ్రెండ్స్. ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా త్వరలోనే సాల్వ్ చేసి ఈ రోడ్డు పనులు మళ్ళీ అవి కూడా పెండింగ్ పనులు పూర్తి చేస్తారంట ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ E2 road నిర్మాణం యొక్క పనులు ఫ్రెండ్స్. నేను మీ శ్రీనివాస్ ఫ్రెండ్స్. ఎప్పుడు మీకు చెప్పేదే, నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నా చేతనంత వరకు ఈ అమరావతి వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని నేను ఎప్పుడు మర్చిపోను. కొత్త వాడిని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో ఫ్రెండ్స్. టోటల్గా చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోడ్డు నిర్మాణం దాదాపు 2014 2019లోనే చాలా 40 నుంచి 50% వరకు పూర్తయింది ఫ్రెండ్స్. ఇట్లా పెండింగ్లో ఉన్న వర్కులు మొత్తం ఇప్పుడు దాదాపు మళ్ళీ బిగిన్ చేశారు ఫ్రెండ్స్. అక్కడక్కడ ల్యాండ్ ఇష్యూలు ఉండటం వల్ల అక్కడక్కడ రోడ్డు పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. అవి కూడా త్వరలోనే ఆ ల్యాండ్ ఇష్యూ పూర్తి చేసి పూర్తిగా ఈ రోడ్డు నిర్మాణం తొందరలోనే పూర్తి అయిద్ది ఫ్రెండ్స్. తొందరగా ఈ పూర్తయిన రోడ్డును కూడా మళ్ళీ నేను మీకు వీడియో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ E2 road యొక్క video. Please like, subscribe friends. Thank you. Me Srinivas. ఇదిగోండి, మనం ఇప్పుడు లింగాయపాలెం దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు E2 road చివరి వరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది N11 road friends.
N11లో E2 రోడ్డుని కలుపుతారు ఫ్రెండ్స్. ఇది E2 road ఇంతటితో ఆగిపోతుంది ఫ్రెండ్స్. అర్థమైంది అనుకున్నా ఫ్రెండ్స్ మీకు కూడా. ఇది ఇక్కడ వరకు E2 road నిర్మాణ పనులు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇదిగో ఫ్రెండ్స్, ఇది N11 రోడ్లో E2 రోడ్డును కలుపుతారు ఫ్రెండ్స్. ఇదిగో friends, N11 E2 road junction చూశారుగా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ కలిపేది ఈ రోడ్డు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో ఫ్రెండ్స్. నేను కొత్త వాడిని.